అలా వారు ప్రయాణమై సింబ వద్దకు చేరుకుంటారు.
ఏంటి నక్క మామ, అడవిలో అందరినీ తీసుకువచ్చావ్, ఏదైనా సమాచారమా?
అవును గురువుగారు, మీరు అడిగిన సమాచారం అడవిలో అందరిని కనుక్కొని వారి మాట కూడా వింటారని పులిని కాకిని తోడుకుని వచ్చాను.
మంచి పని చేశావ్ నక్క మామ. విషయం ఏంటి మరి?
ఎవరిని అడిగినా మేము చూడలేదు అని సమాచారం ఇచ్చారు. కాని పులి మరియు కాకి మేము చూసాము వారిని అని అన్నారు.
ఎక్కడ చూశారు మీరు వారిని పులిగారు?
సింబా, వారిని నేను కొలను వద్ద పిల్లలు ఆడుకుంటుండగా చూశాను.
మరి వారి సమాచారం ఏమైనా తెలుసా అని సింబా పులిని అడుగగా అప్పుడు పులి లేదు గురువుగారు అని సమాధానం ఇస్తుంది. అప్పుడు కాకి సంగతి అడుగగా కాకి అవును గురువుగారు నేను చూశాను, కాని వారి ఆచూకీ నాకు తెలియదు అని కాకి సమాధానం ఇస్తుంది. అలా సింహం విషయం తెలుసుకున్నాక వారి వారి ప్రదేశాలకు తిరిగి వెళ్ళిపోతారు.